ఇంత బాగా వండాక కూడా బాగాలేదు అంటే ఎవరికైనా చిరాకు వస్తుంది కదండి. మా డాడీ ఎంత బాగా చేసినా సరే నచ్చలేదు బాగాలేదు అంటాడు. నాకు అందుకే చిరాకు వస్తుంది. ఎప్పుడు తనని అడిగే కర్రీ చేస్తాను, అది వండు ఇది వండు అంటాడు, లేదంటే ఏదో ఒకటి వండు అంటాడు. సరే అని చెప్పేసి బంగాళదుంపలు అయితే ఉడకబెట్టేసి పట్టు తీసి అయితే పిట్టు అయితే చేద్దామని అయితే ప్రిపేర్ చేస్తున్నమాట. సాంబారు బంగాళదుంప పిట్టు చాలా బాగుంటుంది కదండి. మీరు ఎప్పుడైనా చేసారా? ఈ కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుంది. మనం ఇలా చేస్తే ఉట్టి నోటిని తినేయచ్చు, మనకు అన్నం కూడా అవసరం లేదనమాట. అలాగే పుల్ల పుల్లగా సాంబార్ అయితే చేసినమాట. ఇలా చేసుకొని అయితే పెట్టేసుకొని నేనైతే దీన్ని తాలింపు పెట్టుకుంటున్నా. మనకు ఉప్మాలా కనిపిస్తుంది కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. కర్రీ చేయడం ఎంత కష్టమో చేసే వాళ్ళకే తెలుస్తుంది. వండి వార్చి గిన్నెలో వేసి పెడితే బాగాలేదు చేయలేదు అంటే ఎవరికైనా కోపం వస్తుంది కదా. కనీసం మనకు బాగాలేనప్పుడు కూడా వేడి నీళ్ళు మరగబెట్టేవారు, కానీ మనం వండి పెట్టిన దానికి మాత్రం కాంప్లిమెంట్ ఇస్తారు. సర్లేండి పక్కన పెట్టేద్దాం. చాలా అంటే చాలా బాగుంటుంది కదా. ఎప్పుడైనా మీరు తిన్నారా? కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఏమీ అనుకోవద్దు, నా వీడియోలో కాకులు పిచ్చుకలు అవి అరిసే సౌండ్ అయితే వస్తుంది. ఎందుకంటే అవి అరుపు ఆపినప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకుంటున్నా, కానీ అవి అలా అరుస్తూనే ఉన్నాయి. ఎందుకంటే మా చుట్టూ ఇంకా చెట్లు ఉంటాయి కాబట్టి కాకులు పిచ్చుకలు అలా ఉంటూ ఉంటాయి, అలా అరుస్తూనే ఉంటాయి. ఇంకా నేను ఎక్కడికి వెళ్ళి వాయిస్ ఓవర్ ఇచ్చినా సరే అవి వినపడుతూనే ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక లైక్ చేయొచ్చు కదా.